ఓం నమో వాసుదేవాయ నమః. భగవద్గీత ఎందుకు చదవాలి? ఈ క్వశ్చన్కి నన్ను ఆన్సర్ అడిగితే మాత్రం నేను ఒకటే చెప్తాను. అదేంటంటే, ఈ భగవద్గీత చదవడం వల్ల మనిషి ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు అనే విషయాలు పూర్తిగా మనకి ఆ ద్వాపర యుగంలోనే శ్రీకృష్ణుడు చాలా క్లియర్ కట్గా వివరించాడు. అంతేకాదు, ఈ భగవద్గీత చదవడం వల్ల మంచికి చెడుకు ఉన్న తేడాలను, ధర్మానికి అధర్మానికి ఉన్న తేడాలను తెలిసేలా చేస్తుంది. సో ఈ రోజు నుండి మనం క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాం. సో ఎవరికైతే భగవద్గీత వినాలని ఉందో వారు కంపల్సరీ వినండి. విని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక భగవద్గీత మొదలు పెడదాం. కురుక్షేత్ర యుద్ధం మొదలవడానికి సరిగ్గా ఒక నిమిషం ముందు అర్జునుడు తన విల్లును వదిలేశాడని మీకు తెలుసా? అక్కడ అందరూ వీరులు సిద్ధంగా ఉన్నప్పుడు అర్జునుడు ఎందుకు వెనక్కి తగ్గాడు? ఇదే భగవద్గీతలోని మొదటి రహస్యం. భగవద్గీత 1వ అధ్యాయం, Arjuna Vishada Yoga. శ్రీ Mahabharat యుద్ధ భూమిలో కౌరవ సైన్యం ఒకవైపు, పాండవ సైన్యం ఒకవైపు. అప్పుడు అర్జునుడు ఏం చూశాడు అంటే, తన ఎదుట నిల్చున్నది కేవలం తన శత్రువులు మాత్రమే కాదు, తన ఎదుట నిల్చున్నది తన బంధువులు, తన మిత్రులు, తన గురువులు. ఇలా ఈ విధంగా తన మదిలో ఆలోచనలు పుట్టాయి. అలా ఆ విధంగా అర్జునుడు ఆ దృశ్యాన్ని చూసేసరికి తన గుండె 1000 ముక్కలుగా అయినట్టు అనిపించింది. అప్పుడు అర్జునుడు తన విల్లును వదిలి ఇలా అన్నాడు, ఓ కృష్ణ, నా చేతులు వణుకుతున్నాయి, నా నోరు ఎండిపోతుంది, నా మనసు అతలాకుతలమవుతుంది. ఇలాంటి యుద్ధంలో నేను విజయం సాధించినా దానివల్ల యూజ్ ఏముంది? ఈ విధంగా కృష్ణుడితో అర్జునుడు అన్నాడు. ఈ సమయంలోనే అర్జునుడు నేను యుద్ధం చేయను అని ప్రకటించాడు. ఇదే భగవద్గీతలోని మొదటి అధ్యాయ Arjuna Vishada Yoga. అర్జునుడికి వచ్చిన భయం, సందేహం, విషాదం మనలో ప్రతి ఒక్కరూ కష్టాల్లో ఉన్నప్పుడు, కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఈ విధంగానే రియాక్ట్ అవుతారు. కానీ అర్జునుడు ఇలా వెనక్కి తగ్గినప్పుడు కృష్ణుడు అతనికి ఇచ్చిన సమాధానం జీవితం, మరణం, ఆత్మ, విశ్వం ఇలాంటి రహస్యాల గురించి మనం ఊహించలేనివి. సో నెక్స్ట్ వీడియోలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన రహస్య బోధన గురించి మనం తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ. ఓం నమో వాసుదేవాయ నమః.